మన ఆంధ్ర భోజనం కోసం నార్త్ ఇండియన్ వాళ్ళు ఇంతలా వెయిట్ చేస్తారా? అంతేకాకుండా అడ్వాన్స్ బుకింగ్ చేసుకుంటున్నారు. మన తెలుగు అరిటాకు భోజనంకి నార్త్ ఇండియాలో ఇంత డిమాండ్ ఉంటుందని నాకు తెలియదండి. మీరే చూడండి ఈ రెస్టారెంట్ బయట ఎంత మంది ఉన్నారు. హలో గైస్, అందరికి నమస్తే. నేను చిన్న పని మీద కర్ణాటకలో ఉన్న మైసూర్కి అయితే వెళ్ళాను. ఇక్కడ మన తెలుగు వాళ్ళు గత ఇరవై ఐదు ఏళ్లగా సక్సెస్ఫుల్ గా రన్ చేస్తున్న ట్రిపుల్ ఆర్ హోటల్ కి అయితే వచ్చాను. వెళ్లి కూర్చోగానే ఒక మంచి అరిటాకు భోజనం వేసి వాటర్ తో కడుక్కున్నాను. ఈ లోపు పులిహారం, స్వీట్, పప్పు, ములక్కాడ చారు ఇలా కొన్ని రకాల కర్రీలు అయితే తీసుకొచ్చారు. ఈ స్వీట్ అయితే నెక్స్ట్ లెవెల్ లో ఉంది. ఆ నెక్స్ట్ పులిహార, నెక్స్ట్ పచ్చిమిరపకాయల పచ్చడి, ఆ తర్వాత సొరకాయ కూర, ఆ నెక్స్ట్ గోంగూర పప్పు, ఆ నెక్స్ట్ వంకాయ. ఇక వేడి వేడి భోజనం వడ్డించి దానిలో రెండు చెంచాలు నెయ్యేసి దానిలో ఆవకాయ బద్దేసి పప్పు కలుపుకొని తింటుంటే దీని అమ్మ జీవితం మామూలుగా లేదు టేస్ట్. మనస్ఫూర్తిగా చెప్తున్నా, చాలా బాగా నచ్చింది టేస్ట్ మాత్రం నాకు. నెయ్యి రైస్ అన్లిమిటెడ్ వేస్తున్నారు, ఎంత కావాలంటే అంత. పప్పు అయితే చాలా బాగా నచ్చిందండి నాకు. ప్రైస్ వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు అయితే తీసుకున్నారు. నేను ఇలాంటి క్రౌడ్ మాత్రం ఏ హోటల్లో ఏ రెస్టారెంట్ లో ఎక్కడా చూడలేదు. అండ్ మన తెలుగు భోజనం పక్క స్టేట్ వాళ్ళు ఇంతలా ఇష్టపడతారో నాకు కూడా తెలియదు. ఇలాంటి అరిటాకు భోజనం మీ సైడ్ అయితే ఎక్కడ బాగుంటుందో కామెంట్ చేయండి.